మరో Breaking News చూస్తున్నాం. భారత నావికా దళంలో మరో రెండు యుద్ధ నౌకలు చేరనున్నాయి. ఉదయగిరి, హిమగిరి నౌకలు ఇవాళ జలప్రవేశం చేయనున్నాయి. నౌకాదళ చరిత్రలోనే ఒకేసారి రెండు యుద్ధ నౌకలు ప్రారంభించనున్నారు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్. ఇవాళ విశాఖలో పర్యటించనున్న ఆయన INS Udaygiri, INS Himgiri యుద్ధ నౌకలను జలప్రవేశం చేయించనున్నారు. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఉదయగిరి, హిమగిరి యుద్ధ నౌకలను ప్రాజెక్టు పి సెవెంటీన్లో భాగంగా రూపొందించారు. ఇక ఈ యుద్ధ నౌకలను కలకత్తా, ముంబై షిప్ యార్డ్లో తయారు చేశారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్, ఇవాళ చేరనున్న ఈ రెండు వార్షిప్స్ యొక్క ప్రత్యేకతలేంటి, ఎటువంటి సేవలు అందించబోతున్నాయి?
ఎస్, భారత రక్షణ దళ చరిత్రలో సరికొత్త అధ్యయనాన్ని లిఖిస్తూ రెండు భారీ యుద్ధ నౌకలు ఆ నౌకాదళ అమలు పదలో చేరనున్నాయి. అత్యాధునిక సాంకేతికతతో నిర్మితమైన నీలగిరి క్లాసులో కీలకమైన INS Himgiri, INS Udaygiri యుద్ధ నౌకలు విశాఖపట్నం వేదికగా జాతికి అంకితం కానున్నాయి. అత్యాధునిక ప్రాజెక్ట్ సెవెంటీన్ భాగంలో భాగంగా మల్టీ మిషన్ స్టైల్ ఫ్రిగేట్లుగా రూపుదిద్దుకున్న వీటిని రాజ్నాథ్ సింగ్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అలాగే భారత నౌకాదళపతి అడ్మిరల్ త్రిపాఠి వీటినన్నింటిని కూడా విశాఖ డాక్ యార్డ్ లో లాంఛనంగా అయితే ప్రారంభించనున్నారు. ముఖ్యంగా ఈ INS Udaygiri కోల్కతాలోని garden reach.
Okay, right, thank you George.